హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాంజనేయ నమః. ఆత్మస్వరూపులైన శ్రోతలందరికీ నమస్కారం. శ్రీ సీతారామాంజనేయ సంవాదము అనే వేదాంత గ్రంథము పదిహేనవ భాగాన్ని తెలుసుకుందాం. కవి తన గ్రంథ రచన గురించి ఈ విధంగా భావన చేస్తూ ఉన్నాడు. దివ్యము భవ్యంబగు మత్కావ్యము, దివ్యము భవ్యంబగు మత్కావ్యము సంతతము మోక్షకాములచే శ్రోతవ్యము వక్తవ్యము మంతవ్యము భావ్యమును కీర్తితవ్యముగాదే. పరమ పవిత్రమైనటువంటి ఈ కావ్యము జిజ్ఞాసువులందరికీ కూడా క్షేమాన్ని మోక్షాన్ని కలిగించేదిగా ఉండగలదు. ఇంతేకాదు, ఈ గ్రంథము ఎల్లప్పుడూ శ్రవణము మననము మరియు నిధిధ్యాసనము చేయదగినటువంటి ఉత్తమమైనటువంటి గ్రంథముగా కీర్తించదగినది అని కవి మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా విషయానికి వస్తే, ఇంతకు ముందు చెప్పిన విధంగా శుద్ధ చిత్కళాస్వరూపమైన పరమ పురుషతత్వమును అనుసంధానం చేయడానికి ముందు మనస్సు యొక్క వాయువుల యొక్క సంచార ప్రదేశాన్ని గురించి సీతాదేవి హనుమంతునికి ఇలా బోధిస్తూ ఉంది. కుడి ఎడమనాడులందున్ నడుచున్ వాయువులు, కుడి ఎడమనాడులందున్ నడుచున్ వాయువులు వాని నడువడి వెలిలో పొడగనుచు ఎప్పుడు మెలంగున్ నడిమి నడకనంటి నెమ్మనంబు కుమారా. కుమార ఆంజనేయ, వాయువుకు అధిష్టానమైన అనాహత చక్రానికి రెండు వైపులా ఉన్న ఇడా పింగళ నాడుల లోపలి సూక్ష్మ రంధ్రాలలో ప్రాణాపాన వాయువులు సంచారం చేస్తూ ఉంటాయి. ఆ ప్రాణాపానముల బాహ్యాభ్యంతర సంచారాల్ని గమనిస్తూ ఆ రెండింటికి మధ్యవర్తిగా మనస్సు ఎప్పుడూ విహరిస్తూ ఉంటుంది. ఇలా మనోవాయువుల యొక్క సంచార స్థలాల్ని చెప్పి శుద్ధ జీవస్వరూపమైన హంస యొక్క నివాస స్థలాన్ని చెప్తూ ఉన్నారు. ఆరింటికి విలక్షణమై రాజిల్లెడు సుషుమ్నయందు, ఆరింటికి విలక్షణమై రాజిల్లెడు సుషుమ్నయందు అమల ఆజ్ఞాంభోరుహమున హంసుండు ఆత్మారాముడు సర్వసాక్షి అయి వెల్గుసుతా.
పుత్ర ఆంజనేయ, ఇడా పింగళ నాడులకు వేరుగా ఉన్న సుషుమ్నా నాడి మధ్యన పరిశుద్ధమైన ఆజ్ఞాచక్రములో ఉన్న పరమాత్మునిలో నిరంతరము రమిస్తూ ఉన్న శుద్ధజీవుడు భగవల్లీలా విభూతి అయిన ఈ సమస్త ప్రపంచాన్ని వినోదంగా చూస్తూ ఉంటాడు. ఈ విధముగా ముక్త జీవాత్మ యొక్క స్థితిని చెప్పి దానికి ఆశ్రయమైనటువంటి ఆజ్ఞాచక్రాన్ని కొనియాడుతూ ఉన్నారు. ఏమనంటే, అచల హంసరూపమెచట సంభవమగు, అచల హంసరూపము ఎచట సంభవమగు, ఎచట సంచరించు ఎచట అణగు, అదియ సుషుమ్నా అదియ పోద్విదళాబ్జము అదియ సూక్ష్మ దృష్టి నరయుమనఘా. శ్వాసపై నిఘా ఉంచడం చేత ఆ శ్వాసయే హంసగా మారుతుంది. ఈ హంస కూడా పరబ్రహ్మమే అని, మాయ వలన తప్ప ఆ హంసకు బ్రహ్మమునకు భేదమే లేదని ఇదివరకే చెప్పుకోవడం జరిగింది. త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి, హంస నీవే ప్రత్యక్షంగా తెలుస్తూ ఉన్న బ్రహ్మస్వరూపానివి అని తైత్తిరీయోపనిషత్తు కూడా చెప్పింది. అటువంటి హంస జీవరూపంతో ఎక్కడ తెలియబడుతూ ఉన్నదో, బ్రహ్మ సాక్షాత్కారం కలిగిన తర్వాత ఎక్కడ నశిస్తుందో, నశించడానికి ముందు ఎక్కడ విహరిస్తుందో అదే సుషుమ్నా నాడి, అదే ఆజ్ఞాచక్రము. ఈ విషయము అతి సూక్ష్మ దృష్టితో తెలుసుకో అంటుంది సీతాదేవి. ఇలాగా సూక్ష్మతమమైనటువంటి పరబ్రహ్మతత్వాన్ని ఉపదేశించి దీన్ని తెలుసుకోవాలి అనుకునేటువంటి ముముక్షువులకు తారక యోగము ముఖ్యముగా చెయ్యదగినది అనేటువంటి విషయాన్ని సయుక్తికంగా నిరూపిస్తూ ఉన్నారు. అది అతి సూక్ష్మ దృష్టియు అది అతి సూక్ష్మ దృష్టియు దృగాది అవసాన పదంబు ధీ మనస్సదనము స్వప్రకాశము అసంగము నిర్విషయంబుగాన అప్పదమున హంసనాదముల భంగుల గూర్ప తదంతరంబునందు ఉదయమునంది చిత్కళ మహోన్నతి వాని నడంచునెంతయున్. జగత్తు యొక్క ఉత్పత్తి స్థితి లయాలకు మూల కారణమైనటువంటి ఆ పరతత్వము ఏదైతే ఉన్నదో అది పరమ సూక్ష్మమైనటువంటి జ్ఞాన దృష్టికి మాత్రము గోచరమవుతూ ఉంటుంది. అలా కేవల జ్ఞాన దృష్టికి మాత్రము గోచరమయ్యేది, ప్రపంచ జ్ఞానానికి గోచరము కానిది, స్థిత ప్రజ్ఞతతో కూడినది అయిన శుద్ధ మనస్సుకు నివాసమైనది, తనకు తానుగా ప్రకాశించేది మాయా, మాయా కార్యముల సంబంధము లేనిది మరియు చక్షురాది ఇంద్రియాలకు గోచరము కానది అయిన ఆ పరవస్తువునందు హంస శబ్ద వాచ్యమైనటువంటి ప్రత్యేగాత్మ యొక్క చిత్తవృత్తిని ముందు చెప్పిన ప్రణవనాద భేదాలను తదేక ధ్యానం చేత గుర్తించిన వెంటనే పరమపురుష సాక్షాత్కార రూప చైతన్య కళ దేదీప్యమానంగా ఆవిర్భవించి జీవాత్మ యొక్క సంసార అవస్థలనన్నిటినీ కూడా నశింపజేస్తుంది. భూరి హంసనాద పూర్వోత్తరారణి జనిత భూరి హంసనాద పూర్వోత్తరారణి జనిత చిత్కళాగ్నిఘరత మెరసి స్వాది వస్తువులను స్వస్వరూపంబుగా చేయకున్నె పైని చేరునప్పుడు ఆత్మానం మరణిం కృత్వా ప్రణవం చోత్తరారణిం ధ్యాన నిర్మథనాభ్యాసాత్ పాపం దహతి పూరుషః అంటుంది శాస్త్రం. అంటే జ్ఞానయోగి జీవాత్మ అయినటువంటి తనను క్రింది కర్రగా, భగవద్వాచకమైనటువంటి ప్రణవాన్ని పైకర్రగా చేసి భగవద్ధ్యానమనే మధించే అభ్యాసాన్ని చేయడం వల్ల ఆ పురుషోత్తముడు జీవాత్మకు ఉన్న సంసార రూపమైనటువంటి సకల పాపాల్ని సమూలంగా దహించి వేస్తాడు. అంటే యోగి తన ఆత్మను ప్రణవముతో చేర్చి భగవద్రూపాన్ని నిరంతరము ధ్యానించడం వల్ల ఆ భగవంతుడు సాక్షాత్కరించి జీవుణ్ణి తనలో ఐక్యం చేసుకుంటాడు అని అర్థం. అంగము నిర్మల బిందువు అంగము నిర్మల బిందువు లింగము నాదంబు పరమలింగాంగ మహాసంగమే మంగళకళయని లింగాంగులు తెలియుదురు చలింపని భక్తిన్. జీవుడు బిందువని, బ్రహ్మమేమో నాదమని, స్వతసిద్ధమైన జీవ బ్రహ్మైక్యమే కళ అని బ్రహ్మవేత్తలు చెప్తూ ఉంటారు. శరీరము బిందువని, ధరింపబడే ప్రాణలింగము నాదమని అంటారు. జీవరూపుడైనటువంటి ఆత్మలింగమునకు అభిన్నుడగు మహాలింగము అంటే పరమాత్మ నాదమని, ఈ ఆత్మలింగ మహాలింగములకు ఉన్న అభేదమే కళ అని పెద్దలు చెప్తారు. ప్రత్యేగాత్మ పరమాత్మల ఏకత్వ బ్రహ్మమే బ్రహ్మైక్యమగు కళ అని తెలుసుకో ఆంజనేయ అంటున్నది సీతాదేవి.
అట్లుగా ఉన్న కళహంసనాదంబుల రూపమడచి, అట్లుగా ఉన్న కళహంసనాదంబుల రూపమడచి తనదు రూపు చేసి తాను తానయైన తత్వంబునందు ఐక్యముందు బయలు బయలనొందినట్లు, ఐక్యముందు బయలు బయలనొందినట్లు. ఇలాగా అనాది సిద్ధమైన జీవ బ్రహ్మైక్యమే కళ కాబట్టి నాదబిందువుల నశింపచేసి తనలో చేర్చుకొని ఘటాకాశము మహాకాశమున లీనమైనట్లుగా తనకంటే వేరు కాని పరమాత్మలో ఐక్యమవుతుంది. బిందు అని చెప్పబడే బుద్ధిలో ప్రతిబింబించి ఉన్న పరబ్రహ్మమే అంటే ఎరుకయే కళ అన్నమాట. ఈ చిత్కళ హంసపక్షి రూపంగా వర్ణింపబడిన జీవుని యొక్క మరియు దశ విధాలైనటువంటి ప్రణవనాదాల యొక్క రూపాల్ని నశింపజేసి, అంటే తన స్వరూపములో ఐక్యము చేసుకొని తాను తన రూపం కంటే వేరు కాని పరబ్రహ్మములో కుండలో ఉన్న ఆకాశం కుండ తొలగడంతో మహాకాశంగానే ఉన్నట్లు అభేదంగా అంటే బ్రహ్మముగా నిలిచి ఉంటుంది. కలహంసాన్విత నాదబిందు కళలు ఐక్యంబు ఎప్పుడవును, కలహంసాన్విత నాదబిందు కళలు ఐక్యంబు ఎప్పుడవును, అప్పుడు ఉజ్వల కర్పూరసిఖి ప్రణాశముగతిన్ సర్వేంద్రియోపేతక అనిల చిత్తంబులు శూన్యమై చనంగ తాను నిర్వాత దీపోపమ అచల సచ్చిత్ సుఖ విగ్రహాత్ముడలరున్ సంపూర్ణుడై అంతటన్. ఏమంటున్నారంటే, ఈ విధంగా హంసయు మరియు నాదబిందు కళలు తనలో ఐక్యము చెందగానే ఆ పరబ్రహ్మము ఇంద్రియ ప్రాణ మనస్సులు అగ్నిలో కలిసిపోయిన కర్పూరంలాగా రూపరహితాలు కాగానే ఆ సత్యజ్ఞానానంద స్వరూపుడైనటువంటి ఆ పరమాత్ముడు యథాదీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృత అని భగవద్గీత చెప్పినట్లు గాలి లేని చోట ఉన్న దీపంలాగా నిశ్చలుడై అద్వితీయుడై ప్రకాశిస్తూ ఉంటాడు. ఇలా సంక్షేపముగా చెప్పినటువంటి ఈ విషయాన్నే మరికొంత విశేషంగా వెల్లడి చేస్తూ ఉన్నారు.
ఇట్లు హంస నాదబిందు కళలతో సకలేంద్రియ సమన్విత మనఃప్రాణంబులు ఎప్పుడు విలయంబగు అప్పుడయ్యవస్థ తురీయంబనియో ఉన్మనియనియో సహజ అమనస్కంబనియో చెప్పనొప్పు. అట్టి పూర్ణ నిర్వికల్ప సమాధియందు అద్వితీయ అపరోక్ష స్వయం ప్రకాశమాన అఖండ సచ్చిదానంద స్వరూప పరమాత్మ రామ చైతన్య మాతృడవైయుండుము అని ఉపదేశించి వెండియున్ ఇట్లనియే. ఈ విధముగా ప్రాణేంద్రియములతో కూడా మనస్సు ఎప్పుడైతే ఆ పరంబ్రహ్మములో లీనమవుతుందో ఆ స్థితికి తురీయ అవస్థ అని, ఉన్మనీ అవస్థ అని, సహజ అమనస్కమని పేర్లు. ఇదే నిర్వికల్ప సమాధి అంటే. ఈ సమాధిలో నుంచి సర్వ పరిపూర్ణుడు, అద్వితీయుడు, జీవుని కంటే అభిన్నుడు మరియు స్వప్రకాశ స్వరూపుడు, అంతర్యామి అయినటువంటి శ్రీరామునితో అభిన్నుడవై ఉండు, మోక్షాన్ని పొందు ఆంజనేయ అని సీతాదేవి చెప్తూ ఉంది. ఇలాగా సవిస్తరంగా రాజయోగాన్ని చెప్పి ఆ స్థితి మనకు అనుభవంలోకి ఎలా వస్తుందో ఆ విధానాన్ని కూడా బోధిస్తూ ఉంది. పరమహంసంబు రేపగలు చింతింపంగా, పరమహంసంబు రేపగలు చింతింపంగా బిందు విందందు కంపింపకుండు దశవిధ ప్రణవనాదములాలకింపంగ తుదను ఘంటానాదముద విమ్రోయు బహులక్ష లక్ష్యముల్ పరికించి చూడంగ సురుచిరంబై స్వయం జ్యోతియొప్పు యామద్వయంబు యోగారూఢుడై వాని ధ్యానింప తన్మయత్వంబుగలుగు. అట్టి ఉన్మనియందు మనోనిలములు వివిధ విషయేంద్రియములతో విలయముందు ఇదియసు సర్వ వేదాంత విదిత పరమరాజయోగంబు దేవతారాజి వినుత. ఓ దేవతారాజి వినుత, దేవతల చేత కూడా స్తోత్రము చేయదగినటువంటి సద్గుణములు కలిగినటువంటి ఓ ఆంజనేయ, ఈ రాజయోగాన్ని సంక్షిప్తంగా చెప్తాను విను. రేయి పగలు అని తేడా లేకుండా ఎల్లప్పుడూ కూడా అజప గాయత్రిని అనుష్ఠానం చేస్తూ ఉన్నట్లయితే బిందువు అనేటువంటి బుద్ధి చలించకుండా నిలిచిపోతూ ఉంటుంది.
సాధన యొక్క కుదిరికలో అనేక నాదాలు వింటూ ఉండగా చివరికి ఘంటానాదము వినిపిస్తుంది. అనేకములైనటువంటి కళల్ని కూడా చూస్తాం. వాటిని చూచిన తర్వాత పరంబ్రహ్మతత్వము అనుభవంలోకి వస్తుంది. ఇటువంటి యోగ సిద్ధిని అనుభూతి పొందడానికి నిష్ఠతో రెండు జాముల కాలము అభ్యాసం చేస్తూ ఉన్నట్లయితే సాధకుడు క్రమంగా తన్మయత్వాన్ని పొందుతూ ఉంటాడు. ఆ తన్మయత్వ స్థితికే ఉన్మని స్థితి అని పేరు. ఆ యొక్క స్థితిలో ఇంద్రియ ప్రాణ విషయాలతో కూడినటువంటి మనస్సు లయమవుతుంది. అప్పుడు అప్రయత్నంగానే సర్వ పరిపూర్ణమైనటువంటి స్వస్వరూపము మిగులుతుంది. ఇదే రాజయోగం. దీన్నే సమస్త వేదాంత శాస్త్రాలు అన్నీ కూడా ప్రస్తుతి చేస్తూ ఉన్నాయి. అధికారి యొక్క తారతమ్యాన్ని తెలియజేస్తూ యోగ సిద్ధి కలగడానికి కాల నిర్ణయాన్ని చెప్తూ ఉన్నారు. తారక యోగ స్వరూపాన్ని, దానివల్ల అనాయాసంగా మోక్షము సిద్ధించడాన్ని నిరూపించి ఆ అనుభూతి సిద్ధికి కాల నియమాల్ని వివరిస్తూ ఉన్నారు. ఇవ్విధంబున ప్రతి దివసంబును యామద్వయ నియమంబు తప్పక అభ్యసించిన నిర్మల నిశ్చల చిత్తవృత్తి గల సాధకులకు షణ్మాసంబులకు, మందప్రజ్ఞునకు సంవత్సరంబునకు, కేవల మూఢాత్మునకు ద్వాదశ వర్ ద్వాదశ వర్షంబులకు పరమ సూక్ష్మ తారక యోగ సిద్ధియగును అని యోగశాస్త్రంబు యోగశాస్త్రంబున వినంబడు దివ్యజ్ఞాన విజ్ఞాన సంపన్నుండైన ఆచార్యుని సన్నిధా సన్నిధానంబున వసించి స్థాన అంగ భావ ఆత్మ శుశ్రూషలు గావించుచు నిరంతరంబు సేవించుచు ఉన్న మహానుభావునకు నిరంతరాయంబుగా శీఘ్రకాలంబున నిర్గుణ బ్రహ్మ సాక్షాత్కారంబు అగు నీవు సందేహింపవలదు అంటుంది సీత. ఈ విధంగా రోజుకు రెండు జాముల కాలము ఈ తారక యోగాభ్యాసం చేస్తూ ఉన్నట్లయితే కొంత మందబుద్ధి గలవానికైతే ఈ విధంగా తారక యోగాభ్యాసం చేస్తున్నట్లయితే, ఎలా రెండు జాముల కాలం తారక యోగాభ్యాసం చేస్తున్నట్లయితే పరిశుద్ధమైనటువంటి మనస్సు గలవానికి ఆరు మాసాలకి యోగ సిద్ధి కలుగుతుంది.
కొంత మందబుద్ధి గలవానికైతే ఒక సంవత్సర కాలం పడుతుంది. మరి మూఢత్వం గలవానికైతే పన్నెండు సంవత్సరాలకు యోగం సిద్ధిస్తుంది అని యోగశాస్త్రం మనకు తెలియజేస్తూ ఉంది. అనుభవ జ్ఞానం ఉన్నటువంటి సద్గురువుని ఆశ్రయించి ఆ మహాత్ముడిని సేవిస్తూ స్థాన భావ అంగ శుశ్రూషలు చేస్తూ శ్రద్ధాభక్తులతో ఉండేటువంటి సాధకులకి ఆరు మాసాల కంటే ముందే యోగ సిద్ధి కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా సీతాదేవి ఆ ధ్యాన యోగ సాధన కుదిరేటువంటి పద్ధతులు మనకు తెలియజేస్తూ ఉంది. అని బోధించిన ఆంజనేయుడు తురియానందమున్ పొంది చెయ్యన సీతాలలామ శిరోమణికి సాష్టాంగ ప్రణామంబు చేసినటంచు పరమేశ్వరుండు కృపచే శ్రీ పార్వతీదేవికిన్ వినిపింప విని రాముడు ఏమనియే ఆ వృత్తాంతమున్ చెప్పవే. ఈ విధంగా సీతాదేవి ఆంజనేయ స్వామికి తారక యోగం ఉపదేశించగానే ఆ మహాత్ముడు పరమనిష్టతో దాన్ని అభ్యాసం చేసి తురీయావస్థలోని బ్రహ్మానందాన్ని అనుభవించి అత్యంత భక్తితో సీతాదేవికి నమస్కరించాడు అని పరమేశ్వరుడు పార్వతీదేవికి బోధించగానే ఆ పార్వతీదేవి ఆ తర్వాత శ్రీముడు శ్రీరాముడు ఏమని చెప్పాడు, దాన్ని దయతో నాకు తెలియజేయమని ప్రశ్నిస్తూ ఉందన్నమాట. ఇలా తారకయోగ వ్యాఖ్యానాన్ని ముగించి సాంఖ్యయోగ వ్యాఖ్యానానికి ఉపోద్ఘాతంగా గ్రంథ రచయిత పార్వతీదేవి శివుణ్ణి అడిగేటువంటి ప్రశ్నను అభివర్ణిస్తూ ఉన్నాడు. ఈ గ్రంథాన్ని రచించినటువంటి కవీంద్రుడు శ్రీ పరశురామ పంతుల లింగమూర్తి గురుమూర్తి గారు వారి గురువుల యొక్క అనుగ్రహంతో స్వానుభవపూర్వకమైనటువంటి జీవ బ్రహ్మైక్య జ్ఞానము గలవాడై సీతారామాంజనేయ సంవాదం అనే ఈ ప్రౌఢ గ్రంథములోని తారక యోగం అనే ప్రథమాశ్వాసాన్ని పూర్తి చేస్తూ ఉన్నారు. హరి ఓం తత్సతు.